ఈ డ్రాగన్ పండు ఇప్పటి వరకు రుచి చూడని వాళ్ళు తినండి. దీంట్లో పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు, ఖనిజ లవణాలు ఉన్నా వీటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది ప్రప్రథంగా షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు. మీకు ఒక అనుమానం వస్తుంది, ఈ డ్రాగన్ పండు తీయగా ఉంటుందంటారు కదా, షుగర్ ఏమైనా పెరిగిపోద్దని అనుమానం రావచ్చు. షుగర్ ఎట్టి పరిస్థితుల్లో పెరగదు. పెరగకపోగా ఇది మీ షుగర్ని బాగా నియంత్రిస్తుంది, రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని తగ్గిస్తుంది. దీంట్లో ఉండే పీచు పదార్థానికి ఆ మహిమ ఉన్నది కనుక ఎటువంటి అనుమానం లేకుండా తీయగా ఉందని భయపడకుండా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినాలి. ఇది ప్రతిరోజు ఒక పండు తినటము శ్రేష్టము, శ్రేయస్కరము, క్రియాశీలకము, ఆరోగ్యకరము, ఆనందదాయకం కూడా. ఇక రెండు, ఇది తింటే రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా, గుండెపోటు రాకుండా కాపాడుతుంది. మరీ ముఖ్యంగా కోవిడ్ రెండో వేవ్లో కోవిడ్ లక్షణాలు వచ్చి ఆక్సిజన్ తగ్గిన వాళ్ళు డ్రాగన్ పండు తింటే మీకు నిశ్చింతగా ఉండొచ్చు, హార్ట్ అటాక్, గుండెపోటు రాదు. కొలెస్ట్రాల్ పెరిగింది, ట్రైగ్లిజరైడ్ పెరిగిందని బాధపడుతున్న వాళ్ళు డ్రాగన్ పండు వాడటము ద్వారా సహజ సిద్ధంగా రక్తంలో ఉండే కొవ్వులను నియంత్రించుకోవచ్చు. మూడు, పీచు అధికంగా ఉంది కదా, దానివల్ల మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ని నివారిస్తుంది. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడుతుంటుంది. డ్రాగన్ పండు తింటే పీచు మహిమ వల్ల మొలలు, పైల్స్, అరిసె మొలలు అదృశ్యమవుతాయి. జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని నివారిస్తుంది, జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది, జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచుతుంది. నాలుగు, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ ఈ జబ్బులు రాకుండా నివారిస్తుంది. స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డకట్టుకునే ప్రక్రియని వైద్య పరిభాషలో న్యూమోనియా అంటారు. ఆ న్యూమోనియా కూడా రాకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారి virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya virus ఇలాంటి భయంకరమైన వైరస్ల వల్ల వ్యాధులను రాకుండా నివారిస్తుంది. ఐదు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ఈ పండు చూశారు కదా ఎలా నిగనిగలాడుతుందో, ఎర్రగా ఉంది. కనుక మీ శరీర ఛాయ నల్లగా ఉంటే ఇది తింటే మీ చర్మం నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది, ఆకర్షవంతంగా అవుతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రావు. ఇది తింటే చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు డ్రాగన్ పండు తినండి, రోజు ఒకటి తినండి. మీ యొక్క అందం, ఆకర్షణ, అట్రాక్షన్, గ్లామర్ రెట్టింపు అవుతుంది. పెళ్లి చూపుల ముందు మరీ ముఖ్యంగా దీన్ని తినండి.